ప్రధానంగా భారతదేశంలో విద్యా వ్యవస్థ చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గతంలో పంతొమ్మిది వందల అరవై ఆరులో కొఠారి కమిషన్ చేసిన సూచన ప్రకారం కేంద్రం పది శాతం, రాష్ట్రం ముప్పై శాతం బడ్జెట్లో నిధులు కేటాయించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఆ క్రమాన్ని ఇప్పటి వరకు ఆనాటి నుండి ఉన్నటువంటి పాలకులు ఎవరు కూడా అమలు చేయనటువంటి పరిస్థితి కనపడతా ఉన్నది. ఈ నేపథ్యంలో ఇటీవల కనుక గమనిస్తే కేంద్ర ప్రభుత్వం ఒక్క శాతం మాత్రమే విద్య కేటాయించింది. ఇక భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం చివరి స్థానంలో ఉన్నది. ఉమ్మడి రాష్ట్రంలో పదిహేడు శాతం, పదకొండు శాతం ఉన్నటువంటి వ్యవస్థ చాలా క్రమంగా తగ్గుతూ వస్తున్నది. అలాంటి పరిస్థితి లోపల ప్రభుత్వ విద్య బలోపేతం ఎట్లా అవుద్ది అనేది మనకు ప్రధానమైన ప్రశ్న. ప్రభుత్వ విద్య బలోపేతం కానప్పుడు ప్రైవేటు పాఠశాల వైపు పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు మొగ్గు చూపేటువంటి ప్రమాదం ఉన్నది. ఆ రకమైనటువంటి పరిస్థితులు వాళ్ళు మనకు రాష్ట్రంలో కనపడుతుంది. ఒక అంచనా ప్రకారంగా అరవై లక్షలు ఉన్నటువంటి పాఠశాల విద్యాస్థాయి జనాభా పిల్లల్లో ముప్పై ఒక్క లక్షల మంది ఇవాళ ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారు. ఇరవై తొమ్మిది లక్షలు సుమారుగా. ఈ రాష్ట్రంలో విద్యారంగాన్ని బలోపేతం చేసే దిశగా కృషి జరగాలి. ఇప్పటికీ ప్రైవేటు విద్య మొత్తం ఫీజుల జులుంతోని పేద వర్గాలు అట్టుడికిపోతున్న సందర్భంలో ఇబ్బందులకు గురై వాళ్ళు కూడా ఆత్మహత్యలకు పాలవుతున్న సందర్భం మనకు బాగా గమనించవచ్చు. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారంగా ఎనిమిదవ తరగతి వరకు పిల్లలకు ఉచిత నాణ్యమైన విద్యను అందించే బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నప్పటికీ ప్రభుత్వం విస్మరించిన కారణంగా అనివార్యమైన పరిస్థితుల్లో ఎక్కడి వాళ్ళు అక్కడే తోచిన రీతిలో ఇలా చదువుకుంటున్నారు. దానివల్ల విద్యా హక్కు చట్టం అనేది ఉన్నప్పటికీ విద్యా హక్కు అనేది వాళ్ళకు సాధ్యం కావడం లేదు. ఈ పరిస్థితుల లోపల విద్యా హక్కు చట్టంలో మరొక అభిప్రాయం ఉన్నదంటే ప్రతి కార్పొరేట్ పాఠశాల లోపల కూడా, ఎందుకంటే పేద వర్గాలు ఉంటారు కనుక ఉన్న మొత్తం సీట్లలో ఇరవై ఐదు శాతం సీట్లను పేద వర్గాలకు అవకాశం కల్పించాలని చట్టం నిర్దేశిస్తున్నది. దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి జిల్లా విద్యాశాఖ అధికారులు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆధీనంలో పనిచేయాల్సిన అవసరం ఉంది. మరి ఆ రకమైనటువంటి వెసులుబాటును నిజంగా అమలు చేస్తున్నారా లేదా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించవలసిన అవసరం ఉంది. వెంటనే విద్యాశాఖ పైన సమీక్ష చేస్తే కానీ ఈ విషయాలన్నీ మనకు బయటపడవు. అట్లాగే ప్రైవేటు స్కూళ్ళ లోపల ఫీజులను తగ్గించాలనే ఉద్దేశంతో గతంలో రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో తిరుపతిరావు కమిషన్ వేస్తే ఆ కమిషన్ ఎలాంటి విచారణ జరపకుండానే ఏటా పది శాతం పెంచుకోవచ్చు అంటే ఇవాళ ముప్పై శాతం నలభై శాతం ఫీజులను ప్రైవేటు కార్పొరేట్ స్కూల్ పెంచుకున్నాయి. అది ఎవరికి లాభం? ఉన్నత వర్గాలు ఎక్కడైనా చదివించుకుంటారు, కానీ పేద వర్గాలు చదివించుకోవాలంటే చాలా కష్టం. కానీ వాళ్ళకు కూడా ప్రైవేట్ స్కూల్లో చదివించాలనే కోరిక ఒకవైపు ఉంది. ముఖ్యంగా పట్టణాల లోపల ప్రభుత్వ పాఠశాలలు అందుబాటులో లేనటువంటి దుస్థితి లోపల అనివార్యంగా ప్రైవేటు పాఠశాలలోకి పోతున్నారు కనుక ఖచ్చితంగా వాళ్ళు కూడా లక్షలాది రూపాయల ఫీజును చెల్లించవలసి వస్తుంది. కనీసం ప్రభుత్వం ఇప్పటికైనా ఇరవై ఐదు శాతం సీట్లను కేటాయించాలి పేద వర్గాలకని ప్రభుత్వ నిబంధన, చట్టంలో నిబంధన మేరకైనా పేద వర్గాలు కోరినటువంటి వాళ్లకు ఉచితంగా విద్యను అందించేటువంటి ఒక ప్రయోజనాన్ని ఆ వర్గాలకు అందించడానికి ప్రభుత్వం కృషి చేయాలి. ఆ రకంగానైనా ప్రైవేటు పాఠశాలలను బలోపేతం చేయడం, ఇక ప్రభుత్వ పాఠశాలలను ఢిల్లీ, తమిళనాడు, ఇతర రాష్ట్రాల మాదిరిగా బలోపేతం చేసి విద్యకు అధిక నిధులను కేటాయించి ప్రైవేటు పాఠశాలల నుండి పిల్లలే ప్రభుత్వ పాఠశాలలకు వచ్చే విధంగా తీర్చిదిద్దాల్సినటువంటి అవసరం ఉంది. మరొకటి, ఉపాధ్యాయులకు కూడా అంతర్జాతీయ స్థాయి శిక్షణను ఇప్పించడం ద్వారా అప్పుడు మాత్రమే ప్రైవేటు పాఠశాలలకు రాకుండా పిల్లల యొక్క తల్లిదండ్రుల లోపల విశ్వాసాన్ని కలిగించడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వ పాఠశాలల మీద విశ్వాసం, నమ్మకం పెరిగినట్లయితే ఖచ్చితంగా ఈ ఈ రాష్ట్రం లోపల, దేశం లోపల విద్యను మనం బలోపేతం చేసుకోవచ్చు. కావాల్సింది ప్రస్తుతం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి, అంకిత భావంతో విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయడం, నిధులను బడ్జెట్లో ఎక్కువగా కేటాయించడం, ప్రభుత్వ పాఠశాలలను పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు నిఘా వేసి బలోపేతం చేయడమే ఇవాళ ప్రభుత్వం ముందున్న కర్తవ్యం అని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. గతంలో ఉన్నటువంటి పదేళ్లు పనిచేసిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ రకంగా కూడా ప్రభుత్వ విద్యను బలోపేతం చేయలేదు. ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ముందు ఇవాళ ఈ విద్యను బలోపేతం చేయడం ద్వారా ప్రభుత్వ పాఠశాలలను జనరంజకంగా తీర్చిదిద్దాల్సిన అవసరం చాలా ఉంది. ఇవాళ చైనా కానీ, ఫిన్లాండు, ఇంగ్లాండు, అమెరికా లాంటి దేశాల్లో అక్కడ ఉపాధ్యాయ వృత్తికి వచ్చే వాళ్ళకు ప్రత్యేక శిక్షణ ఇవ్వడం ద్వారా వృత్తి కళాకారులుగా తయారు చేసి ఉపాధ్యాయ లోకంలోకి అందజేస్తున్న సందర్భం మనకు కనిపిస్తుంది. మరి దానికి భిన్నంగా మన దగ్గర అదొక ఉపాధి రకంగా మారిపోయింది. కానీ ఉపాధ్యాయ వృత్తి అనేది ఉపాధి కాదు అని ప్రభుత్వం గుర్తించాల్సిన అవసరం ముందుగా ఉన్నది. అలాగే ఢిల్లీ లోపల కనుక చూసినట్టయితే ఢిల్లీ లోపల కనుక చూసినట్టయితే అక్కడ ప్రైవేటు పాఠశాలల నుండి ప్రభుత్వ పాఠశాలల్లోకి విద్యార్థులు తరలి వస్తున్నారు. అక్కడ ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్ల పిల్లలు కూడా ప్రైవేటు పాఠశాల నుండి ప్రభుత్వ పాఠశాలకు వస్తున్నారంటే ప్రభుత్వ విద్యను బలోపేతం చేయడం అనేది అక్కడ జరిగింది. ఇవాళ.